Hi friends, welcome back. We are S S V Realtors. ఈరోజు ఈస్ట్ ఫేసింగ్లోనే ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఇంటిని చూపిస్తున్నాము. హౌస్కి front side thirty feet C C road కూడా ఉంది. హౌస్ ఎంట్రన్స్లో car ramp and main gate ఇచ్చారు. హౌస్ చుట్టూతో సెక్యూర్గా ఉండడానికి గ్రిల్స్ కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ మెజర్మెంట్స్ వచ్చేసి thirty width, forty seven point five length, నూట యాభై ఎనిమిది గజాలు. ఇప్పుడు మనం చూస్తుంది car parking area. Car parking area size వచ్చేసి twelve by fifteen. Parking area అంతా కూడా చాలా స్పేషియస్గా ఉంది. హౌస్ అంతా డీసెంట్ కలర్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి పల్నాడు డిస్ట్రిక్ట్, నర్సరావుపేట. ఫ్లోరింగ్ మొత్తం మకరానా మార్బుల్నే యూజ్ చేశారు. హౌస్కి లెఫ్ట్ సైడ్లో steps landing with steel railing సపోర్ట్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. అలాగే ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇందులో ఒక Indian toilet, one water tap connection ఇచ్చారు. ఈ హౌస్ని మీరు విజిట్ చేయాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ని విజిట్ చేసే ఏర్పాటు మేము చేస్తాము. హౌస్ కన్స్ట్రక్షన్ మొత్తం బ్రాండెడ్ మెటీరియల్స్తోనే కన్స్ట్రక్ట్ చేశారు. తక్కువ బడ్జెట్లోనే బెస్ట్ హౌస్ని అస్సలు మిస్ అవ్వకండి. రైట్ సైడ్లో టూ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇచ్చారు and two feet width set back కూడా ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది మెయిన్ డోర్. మెయిన్ డోర్ అంతా టేక్ వుడ్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. సీలింగ్ మొత్తం ఫాల్ సీలింగ్, కో ఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. డోర్ వర్క్ మొత్తం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది living area. Living area size వచ్చేసి థర్టీన్ బై ఫోర్టీన్. సీలింగ్ అంతా fall ceiling with co L E D లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. టీవీ యూనిట్ మొత్తం బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. టీవీ యూనిట్లో కబోర్డ్స్ కూడా ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా అండ్ డైనింగ్ ఏరియాని సపరేట్ చేస్తూ ఒక వుడెన్ ఆర్చ్ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి బెస్ట్ స్కూల్స్, కాలేజెస్ అండ్ హాస్పిటల్స్కి నియర్గా ఉంటుంది. సెక్యూరిటీ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. టీవీ యూనిట్ అంతా సింపుల్గా చాలా నీట్గా డిజైన్ చేశారు.
ఇప్పుడు మనం చూడబోతుంది children bedroom. Children bedroom size వచ్చేసి thirteen by ten. Wooden work అంతా బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. సీలింగ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో సింపుల్ కలర్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూడబోతుంది అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో ఒక western toilet, three water tap connections, shower and geyser point ఇచ్చారు. టైల్ వర్క్ అంతా చాలా నీట్గా డిజైన్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. కబోర్డ్స్ అన్నీ స్లైడింగ్ కబోర్డ్స్ యూజ్ చేశారు. బ్రౌన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా నీట్గా డిజైన్ చేశారు ఫ్రెండ్స్. వుడెన్ వర్క్ అంతా ఎక్స్ట్రాడినరీగా డిజైన్ చేశారు. లివింగ్ ఏరియాకి లెఫ్ట్ సైడ్లో టూ డబల్ డోర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది dining area. Dining area size వచ్చేసి ట్వెల్వ్ బై నైన్. సీలింగ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. డైనింగ్ ఏరియాలో స్టోరేజ్ కోసం వుడెన్ కబోర్డ్స్ అండ్ అలాగే ఒక వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. వుడెన్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా డిజైన్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తుంది కిచెన్. కిచెన్ సైజ్ వచ్చేసి ఎయిట్ బై టెన్. కిచెన్ అంతా సింపుల్ కలర్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. సీలింగ్ వచ్చేసి ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. అలాగే పూజ గది కూడా అక్కడ ఇచ్చారు. కిచెన్లో టూ వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో చాలా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లోనే బెస్ట్ హౌస్ని అస్సలు మిస్ అవ్వకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు మనం చూడబోతుంది master bedroom. Master bedroom size వచ్చేసి twelve by fourteen. Wooden work అంతా బ్రౌన్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. కబోర్డ్స్ అన్నీ చాలా స్పేషియస్గా ఉన్నాయి. సీలింగ్ మొత్తం ఫాల్ సీలింగ్ విత్ కోఎల్ఈడి లైటింగ్స్తో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది ఫ్రెండ్స్. అండ్ అలాగే వెంటిలేషన్ కోసం యూపీవీసీ విండోస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్. నెగోసియేషన్ ఉంటుంది. Eighty percent any bank loan కూడా ఇస్తున్నారు. మా ఛానల్ ద్వారా వస్తే హౌస్ రేట్ తగ్గించే అవకాశం ఉంటుంది. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you. Thank you for.